స్త్రీలకు సౌభాగ్యాన్ని ఇచ్చే కామద ఏకాదశి ఎప్పుడు? పూజా సమయం, పూజ శుభ సమయం, నియమాలు. చైత్ర శుద్ధ ఏకాదశిని కామద ఏకాదశిగా జరుపుకుంటారు. కామద ఏకాదశిని హిందూ మతంలో చాలా పవిత్రంగా భావిస్తారు. ఈ రోజున లోకరక్షకుడైన విష్ణువును పూజిస్తారు, ఉపవాసం ఉంటారు. ఈ రోజు పాపాలు హరింపజేసే ఏకాదశి కనుక స్త్రీలు ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే వైద్యం రాదని, ఉపవాసం ఉండి పూజించడం వల్ల అనేక జన్మల పాపాలు నశిస్తాయని నమ్మకం. విష్ణువు అనుగ్రహం వల్ల కష్టాలు కూడా తొలగిపోతాయి. హిందూ మత గ్రంథాలలో ఏకాదశి తిథికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఒక సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశి తిథులు ఉంటాయి. ఏకాదశి తిథిని లోక రక్షకుడు శ్రీహరి విష్ణువుకు అంకితం చేశారు. చైత్రమాసంలో శుక్లపక్షంలో కామద ఏకాదశి ఉపవాసం పాటిస్తారు. దీనినే సౌమ్య ఏకాదశి, కామద ఏకాదశి, దమన ఏకాదశి అని కూడా అంటారు. కామద ఏకాదశి రోజున శ్రీహరి విష్ణువును పూజిస్తారు, ఉపవాసం ఉంటారు. ఈ రోజున ఉపవాసం ఉండి విష్ణువును పూజించడం వలన పాపం నశిస్తుంది, దుఃఖాల నుండి విముక్తి పొందుతాడట పొందుతారని విశ్వాసం. ఇంట్లో ఆనందం, శ్రేయస్సు పెరుగుతుంది. ఈరోజు ఏప్రిల్లో కామద ఏకాదశి ఎప్పుడు వచ్చింది, పూజా సమయం, పూజ శుభ సమయం, పూజా విధానం, నియమాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. చైత్రమాసంలో శుక్లపక్ష ఏకాదశి తిథి ఏప్రిల్ ఏడున రాత్రి ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. అదే సమయంలో ఈ శుక్లపక్ష ఏకాదశి తిథి ఏప్రిల్ ఎనిమిదిన రాత్రి తొమ్మిది పన్నెండు గంటలకు ముగుస్తుంది. హిందూ మతంలో ఉదయం తిథి పూజకు అర్హ అర్హంగా పరిగణించబడుతుంది. అంటే ఏకాదశి తిథి సూర్యోదయం నుంచి లెక్కించబడుతుంది. కనుక ఉదయ తిథి ప్రకారం కామద ఏకాదశి ఏప్రిల్ ఎనిమిదిన జరుపు జరుపుకోనున్నారు. ఈ రోజున ఉపవాసం ఉంటారు, విష్ణు పూజ చేస్తారు. కామద ఏకాదశి పూజా విధానం. చైత్ర శుద్ధ ఏకాదశి రోజునే కామదా ఏకాదశి అని, దమన ఏకాదశి అని పిలుస్తారు. ఈ రోజున వివాహితులు లక్ష్మీనారాయణులను ఆరాధించాలని శాస్త్రం చెబుతుంది. కామద ఏకాదశి నాడు ఉదయం బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానం చేయాలి. తరువాత దేవతలను ధ్యానించాలి. ఉపవాసం ఉంటానని సంకల్పం చేయాలి. దీనిని దీని తరువాత శ్రీ హరి విష్ణు విగ్రహం లేదా చిత్రపటాన్ని ఆలయంలోని వేదికపై శుభమైన పసుపు వస్త్రాన్ని పరిచి ఉంచాలి. దీన్ని తరువాత పసుపు, అక్షింతం, గంధం, పువ్వులు మొదలైనవి దేవునికి సమర్పించాలి.
దీనితో పాటు అరటిపళ్ళు, పంచామృతం, తులసి దళాలు, సగ్గుబియ్యంతో చేసిన పాయసం, స్వీట్లు విష్ణువుకి నైవేద్యంగా సమర్పించాలి. అగరవత్తులు, దీపాలు వెలిగించి తరువాత విష్ణు మంత్రాలను జపించాలి. విష్ణు చాలీసా, కామద ఏకాదశి వ్రత కథను పఠించాలి. పూజ అనంతరం హారతి ఇచ్చి పూజను ముగించాలి. ఈ రోజు సాయంత్రం తులసి మొక్క ముందు నెయ్యి దీపం వెలిగించాలి. కామద ఏకాదశి పూజా నియమాలు. కామద ఏకాదశి రోజున రాత్రి నిద్రపోకుండా జాగారం చేయాలి. విష్ణువును కీర్తిస్తూ భజనలు పాడాలి. ఈ రోజున బ్రాహ్మణులకు అన్నదానం చేసి దక్షిణ ప్రసాదం ఇవ్వాలి. ఈ రోజున దాన ధర్మాలు చేయాలి. ఈ రోజున జుట్టు, గోళ్ళను కత్తిరించకూడదు. ఉపవాసం చేసిన వారు నిద్రపోకూడదు. మాంసం, మద్యానికి దూరంగా ఉండాలి. ఈ రోజున ఎవరిని దూషించకూడదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.